హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Smart shiny Shobha SSS, welcome to our channel. Triple S Smart shiny Shobha SSS, welcome to our channel. ఈరోజు నేను మీతో మాత్రం నా చెప్పుల కలెక్షన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను 2 మంత్స్ బ్యాక్ ఒకసారి నేను మన టెంపుల్కి వెళ్ళాను అనమాట. ఇది సన్ సిటీ వినాయకుడు టెంపుల్కి వెళ్ళాను. వెళ్ళేటి రోజు నాకు అసలు ఇంట్లో నాకు ఎప్పుడు నేను అడ్వాన్స్లో పెట్టుకుంటా చెప్పాల్సిన ఏవే కానీ బల్కీగా తెచ్చుకొనేసి నేను మొత్తం టోటల్గా లాస్ట్లో ఇంకా 2 పేర్లు ఏవే కానీ అట్లా లాస్ట్లో ఉన్నప్పుడు మళ్ళీ నేను బుక్ చేసేసుకొని తెచ్చి పెట్టుకుంటాను అనమాట. చాలా వరకు నాకు దిల్సుఖ్నగర్ షాపింగ్ ఎక్కువ అలవాటు. ఇంకా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దిల్సుఖ్నగర్ వెళ్ళడం చాలా లాంగ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఆన్లైన్ అసలు నాకు మైండ్ కూడా పనిచేయలేదు. అసలు ఆన్లైన్ అయినా బుక్ చేసుకుందామన్న ఆలోచన కూడా రాలేదు. ఇక్కడ ఎక్కడ ఉంది, ఎక్కడ వెళ్ళాలా షాపింగ్ అట్లా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా మా పాప ఏమనిందంటే, ఎందుకు మమ్మీ నువ్వు అంత ఇది చేస్తున్నావు, నువ్వన్నీ అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ ఎన్నో ఉన్నాయి కదా, అందులో బుక్ చేయొచ్చు కదా అనేది. సరే అని చెప్పేసి ఇంకా నాకు అప్పుడు మైండ్ కొంచెం వెలిగింది, ట్యూబ్లైట్ వెలిగింది అనమాట. వెలిగేసి ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకొని వచ్చిన తర్వాత నాకు బెడ్ ఉంటుంది కదా, బెడ్కి ఈ చివర ఆ చివర ఇట్లా డ్రాస్ ఉంటాయి అన్నమాట. ఆ డ్రాలో ఎప్పుడో ఒకసారి 2 పేర్స్ పెట్టినా అది నాకు అస్సలు గుర్తు రావట్లేదు. ఇంకా నేను ఆ రోజు సన్ సిటీకి వెళ్ళేటప్పుడు కూడా ఆ రోజు ఏంటి మామూలు స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళాను తెలుసా. అసలు ఏంటి ఇట్లా అనేసి ఇంకా సర్లే అనేసి అడ్జస్ట్ అయినాను. ఇంకా మొన్న నేను ఇంకా మీషోలో కొన్ని, అమెజాన్లో బుక్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అన్బాక్సింగ్ చేద్దామంటే కాబట్టి చాలా డేస్ అయిపోయింది, దాన్ని పెండింగ్ పెట్టి అట్లా పెడితే ఇంకా మా వారు కోపడ్డారు, నీ కాటన్ అట్ట డబ్బాలు అవన్నీ ఏమో కానీ అవితో చెదలు వస్తాయి, వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి ఇంకా నావన్నీ పక్కన పెట్టి ఆ అట్ట డబ్బాలన్నీ తీసుకెళ్ళి కింద వేసేసారు అనమాట. ఇంకా ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఏంటంటే ఇదన్నమాట. ఇవి కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను, అమెజాన్లోనే తీసుకున్నాను. ఎంత ఏంటి అనేది మాత్రం మీకు నేను క్లియర్గా లాస్ట్లో చెప్తాను. ఇవి అమెజానే, ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాను. నా నెంబరు 7, ఓకేనా. అదే ఇంకొక మోడల్ అనమాట. ఇవి మెత్తగా బాగున్నాయి. మళ్ళీ మనం అన్నప్పుడు మన సైజ్ అట్లా రాదు. ఒక్కొక్కసారి మన ఇంట్రెస్ట్ మీద తీసుకుందామంటే సైజ్ కరెక్ట్గా ఉండదు అనమాట. ఉంటే బిగ్ సైజ్ అని ఉంటుంది, ఉంటే స్మాల్ సైజ్ అని ఉంటుంది. అట్లా అని చెప్పేసి నేను ఇది ఒక పేరు 1 2 3 అనమాట. ఇవి తీసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is కొంచెం స్టోన్స్ లాగా వచ్చినాయి. ఇందులో కొంచెం స్టోన్స్ లాగా వచ్చేసి ఇట్లా వచ్చినాయి, గోల్డెన్ కలర్ స్టోన్స్ అట్లా వచ్చి కూడా బాగున్నాయి. నాకు ఇవి నచ్చినాయి, ఎందుకంటే ఏ శారీ కానీ డ్రెస్ కానీ మ్యాచ్ ఉంటుందని ఇవి నేనైతే తీసేసుకున్నాను. ఓకేనా.
ఇంకా ఆ తర్వాత ఇంకొకటి అనమాట. ఇందాక మీకు గోల్డెన్లో కూడా చూపించాను నేను, ఇదే కలర్స్ గోల్డెన్లో కూడా ఉంది, సేమ్ డిజైన్. ఎందుకంటే బ్లాక్ అండ్ బ్లాక్ దేనికైనా మ్యాచింగ్ అవుతుంది, గోల్డ్ కలర్ అయినా దేనికైనా మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి ఇది ఒక పేరు. ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటాయి డ్రెస్సెస్ వేసుకుంటే. ఇదేంటంటే జస్ట్ కొల్హాపూరి మోడల్ కనిపిస్తుంది. నేను ఎక్కువ హిల్ కూడా వేయను అనమాట, లైట్ హిల్. ఇది ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఇంత హిల్ కూడా వేయను అసలు, ఫ్లాట్గా ఉన్నాయి తీసుకున్నాను. ఏమో జస్ట్ ట్రై చేద్దామని చెప్పేసి ఈసారి అయితే ఇట్లా తీసుకున్నాను. ఓకేనా. ఇంక ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇంకా డైలీ వేర్కి ఇంట్లో వేసుకోవడానికి అని రెండు పేర్స్ తీసుకున్నాను. కానీ ఒకటి ఇంట్లోకి వేస్తున్నా, బయటికి కూడా అంతా రోడ్డు అంతా ఇంకా మాకు రోడ్డు వేయలేదు, అంత మట్టి రోడే ఉందన్నమాట. ఆ మట్టి రోడ్లో నేను మంచి అట్లాంటివి వేసుకొని పోతే చెప్పులన్నీ స్లిప్పర్ చెప్పులన్నీ పాడైపోతాయి అని చెప్పేసి నేను మాత్రం ఇంకొక పేరు ఇంట్లోకే వాడుకోవడానికి తీసుకున్నాను. 2 టైమ్స్ బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇందులోనే బ్లాక్ అనమాట. ఇంకా అవి బయటికి వాడేస్తున్నాను, ఇవి మాత్రం ఇంట్లో వేసుకుంటున్నా. ఇంకెక్కడైనా కార్లో అట్లా వెళ్తేనే మనం అట్లాంటివి యూజ్ చేద్దాము. ఈ వర్షం పడకుండా మట్టి అంతా రోడ్ అంతా కొంచెం చేయిస్తా ఉన్నారు ఈ ఆగస్టులోనే, ఇంకా అవ్వలేదు. రోడ్డు మంచిగా ఏంటంటే వాడదామని చెప్పి చూస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నా చెప్పుల కలర్స్ కానీ మరి ఏంటంటే సెలక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం మీరు నాకు కంపల్సరీ చెప్పండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కూడా మీరు చెప్పండి. నాకు మ్యాక్సిమం ఇవైతే అన్నీ 650, 8, 1000 వరకే వచ్చినాయి నాకు ఈ చెప్పులన్నీ కూడా. ఒక్కొక్క పేరు ఒకటేమో 850, ఇంకొకటేమో 9, 1000 అట్లా వచ్చినాయి అనమాట. ఇవి మాత్రం నాకు 850 అనుకుంటా. ఇది ఈ కొల్హాపూరి మోడల్ అయితే 850 అనుకుంటా. నెంబర్ నాది 7. నాకు ఇవి బాగా నచ్చినాయి, ఎందుకంటే నేను అక్కడ ఉన్నప్పుడు చెదరగట్టు ఉన్నప్పుడు అక్కడ మాకు పక్కనే అనమాట మ్యానుఫ్యాక్చర్ సెల్ చేయటం అంతా వాళ్ళు. అయితే అక్కడ నేను చాలా ఇట్లాంటివి తీసుకునేది, 6, 7, 8 పేర్స్ తీసుకునేదాన్ని. ఇంకా మా ఫ్రెండ్స్ మా వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కూడా నేను బుక్ చేసి ఇచ్చేదాన్ని అనమాట వాళ్ళకి. ఇంకా ఇవి చాలా లాంగ్ అయిపోయింది నాకు ఇప్పుడు వెళ్ళటం రావటానికి. సర్లే ఇవి జస్ట్ లైక్ అట్లాగే ఉన్నాయి కదా అని చెప్పేసి సో ఇవి నేనైతే తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరందరూ లైక్ చేయటం, కామెంట్స్ పెట్టడం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Like, share, subscribe. ఓకేనా? Have a nice day. Keep smile, take care. Bye. ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాను. ఓకేనా? బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Smart shiny Shobha triple S, welcome to our channel. Triple S smart shiny Shobha triple S, welcome to our channel. ఈరోజు నేను మీతో మాత్రం నా చెప్పుల కలెక్షన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను 2 మంత్స్ బ్యాక్ ఒకసారి నేను మన టెంపుల్కి వెళ్ళాను అనమాట. ఇది సన్ సిటీ వినాయకుడు టెంపుల్కి వెళ్ళాను. వెళ్ళేటి రోజు నాకు అసలు ఇంట్లో నాకు ఎప్పుడు నేను అడ్వాన్స్లో పెట్టుకుంటా చెప్పాల్సిన ఏవే కానీ బల్కీగా తెచ్చుకొనేసి నేను మొత్తం టోటల్గా లాస్ట్లో ఇంకా 2 పేర్లు ఏవే కానీ అట్లా లాస్ట్లో ఉన్నప్పుడు మళ్ళీ నేను బుక్ చేసేసుకొని తెచ్చి పెట్టుకుంటాను అనమాట. చాలా వరకు నాకు దిల్సుఖ్నగర్ షాపింగ్ ఎక్కువ అలవాటు. ఇంకా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దిల్సుఖ్నగర్ వెళ్ళడం చాలా లాంగ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఆన్లైన్ అసలు నాకు మైండ్ కూడా పనిచేయలేదు. అసలు ఆన్లైన్ అయినా బుక్ చేసుకుందామన్న ఆలోచన కూడా రాలేదు. ఇక్కడ ఎక్కడ ఉంది, ఎక్కడ వెళ్ళాలా షాపింగ్కు అట్లా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా మా పాప ఏమనిందంటే, ఎందుకు మమ్మీ నువ్వు అంత ఇది చేస్తున్నావు, నువ్వన్నీ అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ ఎన్నో ఉన్నాయి కదా, అందులో బుక్ చేయొచ్చు కదా అనేది. సరే అని చెప్పేసి ఇంకా నాకు అప్పుడు మైండ్ కొంచెం వెలిగింది, ట్యూబ్లైట్ వెలిగింది అనమాట. వెలిగేసి ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకొని వచ్చిన తర్వాత నాకు బెడ్ ఉంటుంది కదా, బెడ్కి ఈ చివర ఆ చివర ఇట్లా డ్రాస్ ఉంటాయి అన్నమాట. ఆ డ్రాలో ఎప్పుడో ఒకసారి 2 పేర్స్ పెట్టినా అది నాకు అస్సలు గుర్తు రావట్లేదు. ఇంకా నేను ఆ రోజు సన్ సిటీకి వెళ్ళేటప్పుడు కూడా ఆ రోజు ఏంటి మామూలు స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళినాను తెలుసా. అసలు ఏంటి ఇట్లా అనేసి ఇంకా సర్లే అనేసి అడ్జస్ట్ అయినాను. ఇంకా మొన్న నేను ఇంకా మీషోలో కొన్ని, అమెజాన్లో బుక్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అన్బాక్సింగ్ చేద్దామంటే కాబట్టి చాలా డేస్ అయిపోయింది, దాన్ని పెండింగ్ పెట్టి అట్లా పెడితే ఇంకా మా వారు కోపడ్డారు, నీ కాటన్ అట్ట డబ్బాలు అవన్నీ ఏమో కానీ అవితో చెదలు వస్తాయి, వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి ఇంకా నా అవన్నీ పక్కన పెట్టి ఆ అట్ట డబ్బాలన్నీ తీసుకెళ్ళి కింద వేసేసారు అనమాట. ఇంకా ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఏంటంటే ఇదన్నమాట. ఇవి కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను, అమెజాన్లోనే తీసుకున్నాను. ఎంత ఏంటి అనేది మాత్రం మీకు నేను క్లియర్గా లాస్ట్లో చెప్తాను. ఇవి అమెజానే, ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాను. నా నెంబరు 7, ఓకేనా. అదే ఇంకొక మోడల్ అనమాట. ఇవి మెత్తగా బాగున్నాయి. మళ్ళీ మనం అన్నప్పుడు మన సైజ్ అట్లా రాదు. ఒక్కొక్కసారి మన ఇంట్రెస్ట్ మీద తీసుకుందామంటే సైజ్ కరెక్ట్గా ఉండదు అనమాట. ఉంటే బిగ్ సైజ్ అని ఉంటుంది, ఉంటే స్మాల్ సైజ్ అని ఉంటుంది. అట్లా అని చెప్పేసి నేను ఇది ఒక పేరు 1 2 3 అనమాట. ఇవి తీసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is కొంచెం స్టోన్స్ లాగా వచ్చినాయి. ఇందులో కొంచెం స్టోన్స్ లాగా వచ్చేసి ఇట్లా వచ్చినాయి, గోల్డెన్ కలర్ స్టోన్స్ అట్లా వచ్చి కూడా బాగున్నాయి. నాకు ఇవి నచ్చినాయి, ఎందుకంటే ఏ శారీ కానీ డ్రెస్ కానీ మ్యాచ్ ఉంటుందని ఇవి నేనైతే తీసేసుకున్నాను. ఓకేనా.
ఇంకా ఆ తర్వాత ఇంకొకటి అనమాట. ఇందాక మీకు గోల్డెన్లో కూడా చూపించాను నేను, ఇదే కలర్స్ గోల్డెన్లో కూడా ఉంది, సేమ్ డిజైన్. ఎందుకంటే బ్లాక్ అండ్ బ్లాక్ దేనికైనా మ్యాచింగ్ అవుతుంది, గోల్డ్ కలర్ అయినా దేనికైనా మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి ఇది ఒక పేరు. ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటాయి డ్రెస్సెస్ వేసుకుంటే. ఇదేంటంటే జస్ట్ కొల్హాపూరి మోడల్ కనిపిస్తుంది. నేను ఎక్కువ హిల్ కూడా వేయను అనమాట, లైట్ హిల్. ఇది ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఇంత హిల్ కూడా వేయను అసలు, ఫ్లాట్గా ఉన్నాయి తీసుకున్నాను. ఏమో జస్ట్ ట్రై చేద్దామని చెప్పేసి ఈసారి అయితే ఇట్లా తీసుకున్నాను. ఓకేనా. ఇంక ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇంకా డైలీ వేర్కి ఇంట్లో వేసుకోవడానికి అని రెండు పేర్స్ తీసుకున్నాను. కానీ ఒకటి ఇంట్లోకి వేస్తున్నా, బయటికి కూడా అంతా రోడ్డు అంతా ఇంకా మాకు రోడ్డు వేయలేదు, అంత మట్టి రోడే ఉందన్నమాట. ఆ మట్టి రోడ్లో నేను మంచి అట్లాంటివి వేసుకొని పోతే చెప్పులన్నీ పాడైపోతాయి అని చెప్పేసి నేను మాత్రం ఇంకొక పేరు ఇంట్లోకే వాడుకోవడానికి తీసుకున్నాను. 2 టైమ్స్ బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇందులోనే బ్లాక్ అనమాట. ఇంకా అవి బయటికి వాడేస్తున్నాను, ఇవి మాత్రం ఇంట్లో వేసుకుంటున్నా. ఇంకెక్కడైనా కార్లో అట్లా వెళ్తేనే మనం అట్లాంటివి యూజ్ చేద్దాము. ఈ వర్షం పడకుండా మట్టి అంతా రోడ్ అంతా కొంచెం చేయిస్తా ఉన్నారు ఈ ఆగస్టులోనే, ఇంకా అవ్వలేదు. రోడ్డు మంచిగా ఏంటంటే వాడదామని చెప్పి చూస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నా చెప్పుల కలర్స్ కానీ మరి ఏంటంటే సెలక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం మీరు నాకు కంపల్సరీ చెప్పండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కూడా మీరు చెప్పండి. నాకు మ్యాక్సిమం ఇవైతే అన్నీ 650, 8, 1000 వరకే వచ్చినాయి నాకు ఈ చెప్పులన్నీ కూడా. ఒక్కొక్క పేరు ఒకటేమో 850, ఇంకొకటేమో 9, 1000 అట్లా వచ్చినాయి అనమాట. ఇవి మాత్రం నాకు 850 అనుకుంటా. ఇది ఈ కొల్హాపూరి మోడల్ అయితే 850 అనుకుంటా. నెంబర్ నాది 7. నాకు ఇవి బాగా నచ్చినాయి, ఎందుకంటే నేను అక్కడ ఉన్నప్పుడు చెదరగట్టు ఉన్నప్పుడు అక్కడ మాకు పక్కనే అనమాట మ్యానుఫ్యాక్చర్ సెల్ చేయటం అంతా వాళ్ళు. అయితే అక్కడ నేను చాలా ఇట్లాంటివి తీసుకునేది, 6, 7, 8 పేర్స్ తీసుకునేదాన్ని. ఇంకా మా ఫ్రెండ్స్ మా వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కూడా నేను బుక్ చేసి ఇచ్చేదాన్ని అనమాట వాళ్ళకి. ఇంకా ఇవి చాలా లాంగ్ అయిపోయింది నాకు ఇప్పుడు వెళ్ళటం రావటానికి. సర్లే ఇవి జస్ట్ లైక్ అట్లాగే ఉన్నాయి కదా అని చెప్పేసి సో ఇవి నేనైతే తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరందరూ లైక్ చేయటం, కామెంట్స్ పెట్టడం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? Have a nice day. Keep smile, take care. Bye. ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాను. ఓకేనా? బాయ్.